నా పేరు శంషాద్ సార్. వెంగమనాయుడు కాలనీలో మేము ఉన్నాము. ఇట్లా నేను వెంకటరాముడు అతని తాన 4.5 లక్ష తీసుకున్నాను. 4.5 లక్ష తీసుకుంటే నేను డబ్బు కట్టలేదని చెప్పేసి దొంగ రిజిస్టర్ చేయించుకొని నన్ను మోసం చేసినాడు. నాకు చాలా ఇబ్బంది పెట్టేసినాడు. ఇంట్లో నుంచి గెంటేసినాడు. నాకు చాలా కష్టాల్లో ఉన్నాను. నాకు న్యాయం నేను సార్ దగ్గరికి వెళ్ళింటే నాకు న్యాయం చేస్తానని అంటే నేను అందరినీ కోరుకుంటున్నాను సార్.
నీ పేరు ఏమంటే?
నా పేరు శంషాద్.
ఏది, ఇంటి స్థలమా ఇది?
ఇల్లు సార్.
ఇల్లు.
ఆ.
ఏ కాలనీలో?
వెంగమనాయుడు కాలనీ.
ఎక్కడది?
TV tower.
TV tower.
Lenin Nagar.
మిత్రులందరికీ జై భీమ్. నా పేరు J Obularaju, SC ST BC minority JAC వ్యవస్థాపక అధ్యక్షుడిని. శంషాద్ అక్కగారిది ఇల్లు 25 లక్షలు పెట్టి ఖర్చు ఇచ్చుకుంటే ఆమెది వెంకటరాముడు అనే ఆయన వ్యక్తి 4 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి, ఆ తర్వాత 7.5 లక్షలకి డబ్బులు రాపించుకొని, మళ్ళీ తర్వాత నెక్స్ట్ 12.5కి డబ్బులు రాపించుకొని, ఆ తర్వాత నెక్స్ట్ బ్యాంక్ లోన్ ఇప్పిస్తారా రాండమ్మా అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ కాడ తోలుపోయి దొంగ రిజిస్టర్ చేయించుకొని, కొడుకులు లేకుండా, కోడళ్ళు లేకోకుండా, ఆమె భర్త లేకోకుండా తోలుకొని పోయి, నేను మోసం చేయనమ్మా అని చెప్పేసి రిజిస్టర్ చేయించుకొని, ఈ రోజు తను, తన పిల్లలు, తన కొడుకు అంతా ఇంట్లో నివాసం ఉంటే ఏరే వాళ్ళతో దౌర్జన్యంగా సామాన్తో సహా బయటకు నూకేయడము.
తెల్లవారుజామున 3 గంటలు.
తెల్లవారుజామున 3 గంటలకి తన నివాసం ఉంటున్న ఇంట్లో నుంచి బయటకు నూకడము ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నాను. అదే కాకుండా ఏమైతే ఇది కానిపోని, మీ చేతనైన చేసుకోపోని, మీకు ఎవరు దిక్కు వస్తారో చెప్పుకోపో అంటాడు వెంకట్రాముడు. ఆయనకి మరీ మరీ చెప్తున్నాం, మేము ఆమె తరపున జేఏసీ ఖచ్చితంగా వెనక ఉండి ముంద ఉండి పోరాడుతుందని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము. తనకు న్యాయం జరిగే వరకు ఎంత దూరమైనా వెళ్తాము. ఖచ్చితంగా తనకి ఇల్లు ఇప్పించే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.